గిడుగు రామ్మూర్తి గారు ఆయన వ్యవహారిక ఆంధ్ర భాషా అభివృద్ధికి ఆయన చేసినటువంటి సేవలే లేకపోతే ఈరోజు మనందరికీ చదువే రాదు. అంతకుముందు చదువు ఇట్టుండేది కాదు, అంతా సంస్కృతంలో ఉండేది, పండితులకు మాత్రమే ఇది అర్థమయ్యేది. గిడుగు రామ్మూర్తి గారు దాన్ని పండితుల భాషని ప్రజాభాషగా మార్చాడు. అది గొప్పతనం. ప్రజాభాషగా మార్చే మార్చే దానికోసం ఆయన చేసిన ప్రయత్నాలన్నిటిని ప్రతిఘటించడానికి పండితులు, ఆనాటి పండితులు ఆయన మీద యుద్ధం చేశారు. ఒంటరి పోరాటం చేశాడు ఆయన. ఆ ఒంటరి పోరాటంలో గురజాడ అప్పారావు గారు, కందుకూరి వీరేశలింగం గారు, శ్రీనివాస అయ్యంగారు, Visakhapatnam degree arts college ఆ ప్రిన్సిపాల్ అయ్యంగారు, ఎయిడ్స్ ఎయిడ్స్ అనేటువంటి ఇంగ్లీష్ ద్వారా ఈ నలుగురు ఆయన వ్యవహారిక ఆంధ్ర భాష యొక్క అభివృద్ధి కోసం ఆయన చేసినటువంటి ప్రయత్నాలకి సంపూర్ణమైనటువంటి మద్దతు ఇచ్చారు. మొదట్లో మొదట్లో చాలా పెద్ద ప్రతిఘటన జరిగింది. ఆయన ప్రసంగిస్తున్నటువంటి సభలో ఆయన్ని మాట్లాడనీయకుండా మద్రాసులో ఈ పండితులందరూ కలిసి ఎవరైతే గ్రాంధికాన్ని, సంస్కృతాన్ని, సంస్కృతం telugu రెండింటిని మిక్స్ చేసి ప్రజలకి అర్థం కాకుండా ఉండేటువంటి భాష గ్రాంధిక భాష ఏదైతే ఉన్నదో ఆ భాషా పండితులందరూ మద్రాసులో ఆయన మీటింగులో అల్లరి చేసి ఆయన మీటింగ్ని సాగనీయకుండా చేశారు. వీటన్నిటిని ప్రతిఘటించి ఆయన గొప్ప సేవ, వ్యవహారిక భాషకి మనం మామూలుగా మాట్లాడుకునేటువంటి భాషే పుస్తకాల్లో రాసేటువంటి భాష ఉండాలి అనేది ఆయన సిద్ధాంతం. మాట్లాడే భాష వేరు, ప్రజలు మాట్లాడే భాష వేరు, పుస్తకాల్లో ఉండేటువంటి భాష వేరు, గ్రాంధికం అది సరైంది కాదు అని చెప్పి యుద్ధం చేశాడు ఆయన. ఎప్పుడు పంతొమ్మిది వందల అరవైలో ప్రారంభించి పంతొమ్మిది వందల తొంభై తొంభై ఐదులో ఈ పోరాటం సాగించాడు ఆయన. కేవలం భాష భాష భాషాభివృద్ధి కోసం పోరాటం చేయడమే కాదు, సవర భాష మాట్లాడేటువంటి గిరిజనులకి గిరిజనుల్ని మైదాన ప్రాంతాల్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద భూస్వాములు వాళ్ళ జీవనాధారంగా ఉన్నటువంటి కాయలు, చీపుర్లు, చింతపండు, ఇతర తృణధాన్యాలు, అడవుల్లో పండినటువంటి తేనె, ఇలాంటి వాటన్నిటిని తీసుకొచ్చి మార్కెట్లో అమ్ముకుంటుంటే సవర భాష మాట్లాడేటువంటి గిరిజనులు వాళ్ళు అమ్ముకునేటువంటి సంతలకు వస్తే ఆ సంతల్లో నిలువు దోపిడీ వాళ్ళని చేసేవాళ్ళు. వాళ్ళు ఒంటి మీద సరిగ్గా బాట బట్టలుండేవి కాదు. అలాంటి గిరిజనులకి సవర భాష ఉంటే వీళ్ళ విద్యా వైజ్ఞానిక అభివృద్ధి, సమాజం యొక్క అభివృద్ధి అవుతుంది. వీళ్ళు ఆ దోపిడీ నుంచి, రాజులు సంస్థానాధిపతులు సాగించేటువంటి దోపిడీ నుంచి గిరిజనులు సవర జాతి విముక్తం కావాలంటే వాళ్ళకి చదువు కావాలని చెప్పి వాళ్ళతో ఉండి అడవుల్లో తిరిగి వాళ్ళ దగ్గర పడుకొని సవర భాష నేర్చుకొని సవర భాషకి లిపి రూపొందించి సవర సవర భాషకి స్కూళ్లు పెట్టి సవర భాష నేర్పించి గిరిజనులు కూడా ఒక మనుషులు అనేటువంటి ఒక సామాజిక ఓ బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టాడు గిడుగు రామ్మూర్తి పంతులు గారు. అది ఆయన గొప్పతనం. నేను ఒక చిన్న కథ చెప్తా ఆయన గురించి, మీరు అందరూ గుర్తుపెట్టుకో. ఆడపిల్లలు చాలా మంది ఉన్నారు. గురజాడ అప్పారావు, గిడుగు రామ్మూర్తి ఇద్దరు సహచరులు. ఆయన ఈయన ఇద్దరు కలిసి విజయనగరం రాజు విజయనగరం సంస్థానంలో అక్కడ ఉన్నటువంటి ఇంగ్లీషు నేర్పించేటువంటి స్కూల్లో ఇద్దరు కలిసి ఇంగ్లీష్ నేర్చుకున్నారు. అక్కడే ఉద్యోగం చేరారు. వాళ్ళ ఆస్థానంలో అప్పుడప్పుడు సాహిత్య గోష్ఠులు జరిగాయి. ఈయన ఈ అడవిలో అడవిలో తిరిగి సవర గిరిజనుల దగ్గర సవర భాష నేర్చుకునేటప్పుడు ఆయనకు మలేరియా వచ్చింది. ఎవరికి? గిడుగు రామ్మూర్తికి మలేరియా వస్తే మలేరియాకు జబ్బు మందులు వేసుకున్నాడు. ఈ మందులు నలభై రోజులు వాడాలి ఆ రోజుల్లో. ఆ మందుల దెబ్బకి ఆయనకి మొత్తం ఆయన బతికింది డెబ్బై ఏడు సంవత్సరాలు. డెబ్బై ఏడు సంవత్సరాల్లో ఇరవై ఏడో సంవత్సరంలో ఆయనకి మలేరియా వచ్చింది. ఆ మందులు వేసుకుంటే ఇనికిడి పోయింది. ఏమి చెప్పినా అరిసినా గీపెట్టినా వినబడకుండా పోయింది. భయంకరమైనటువంటి చెవుడు వచ్చింది. ఈ చెవుడుతో యాభై ఏళ్ళు పని బతికాడు ఆయన. ఈ గిరిజనులకు అందరికి పాఠాలు చెప్పింది అప్పుడే, స్కూల్ పెట్టింది అప్పుడే. ఈయన చెవుడు కాబట్టి పొయ్యి ఊదేటట్టు గొట్టం ఉంటుంది చూడు, అట్ట గొట్టం ఒకటి మెళ్ళ తగిలించుకున్నాడు ఆయన. మెళ్ళ తగిలించుకొని ఎవరన్నా ఏదన్నా చెప్పదలుచుకుంటే ఆ చెవులో ఆ గొట్టం పెట్టుకుంటే అవతలోడు ఆ చెవులో అరిసి చెప్పాలా, చెప్తే అప్పుడు ఈయనకు అర్థమయ్యేది. అది కూడా కొంతకాలానికి అది కూడా అర్థం కాకుండా పోయింది. అంత భయంకరమైనటువంటి కష్టాలు పడి తెలుగు భాష అభివృద్ధికి, గిరిజనుల యొక్క భాషాభివృద్ధికి సేవ చేసిన ఆయన ఆ సంస్థానానికి ఒకరోజు పిలిచాడు గురజాడ అప్పారావు. ఈ రోజు రాజు ఒక పండిత సభ పెట్టాడు, పాటలు పద్యాలు సాహిత్యం అంతా నడుస్తుంది, నువ్వు కూడా రారా అని చెప్పి పిలుస్తాడు. నేను ఎందుకురా అక్కడికి, నేను చెవిటోడిని, నాకేం వినపడదు, నేను ఎందుకురా అక్కడికి అని అంటాడు ఈయన. ఎవరో? గిడుగు రామ్మూర్తి. పిలిచింది ఎవరో? గురజాడ అప్పారావు. ఎక్కడికి పిలిచాడు? రాజుగారి సంస్థానంలోకి పిలిచాడు. ఆ పిలిస్తే ఆడకు పోతే ఆడ కూర్చున్నారు అందరూ, అందరూ ఆసానులయ్యారు. రాజు వెడల రవి తేజములర్రగా అంట రాజు వచ్చాడు. వస్తా వస్తా ఆయన ఉంపుడు గత్తిని ఎంబడి పెట్టుకొని వచ్చాడు. ఆయన వేసిని ఎంబడి పెట్టుకొని వచ్చాడు. పెళ్ళాన్ని కాదు, భార్యని కాదు, ఉంపుడు గత్తిని ఎంబడి పెట్టుకొని వచ్చాడు. ఈ చుట్టుపక్కల కూర్చున్న వాళ్ళు అందరూ లేచి నిలబడి సాష్టాంగ దండ ప్రణామం చేస్తున్నారు. ఆయనకి చేయడం కాదు, ఆమెకు కూడా చేస్తున్నారు. ఈ గిడుగు రామ్మూర్తుళ్ళ, అరే ఈడు వేసిని ఎంబడి పెట్టుకొని వస్తే ఆ ఏసుకి మనం లేచి దండం పెట్టాలరా, ఏందిరా ఇది, ఇది నాగరికతరా, ఇది సమాజం రా అని చెప్పి అని అనుకుని కూర్చున్నాడు లెగల. అందరు లేచారు, ఈయన మాత్రం లెగల. ఎట్టాటి మహానుభావుడు చూడండి. సంఘ సంస్కరణలు అంటే ఊరక మాటలు చెప్పడం కాదు, ఊరిక మాటలు చెప్ప ఇది ఎప్పుడో వంద సంవత్సరాల క్రితం సంగతి నేను మాట్లాడుతున్నా. వంద సంవత్సరాల క్రితం సమాజం యొక్క అభివృద్ధి కోసం, సామాజిక విలువల కోసం, సామాజిక సేవ కోసం ఎలాంటి కృషి చేశాడో గిడుగు రామ్మూర్తి. ఆయన జీవిత చరిత్ర మన అందరం చదువుకోవాలి, మన బిడ్డలకి చదివించాలా. విలువ అంటే ఏమిటో, ఎన్ని కష్టాలు వచ్చినా విలువలకి తల వంచకూడదు. ఆయన వచ్చారు, అందరు దండం పెట్టారు. ఆయన ఆమెకి దండం పెడుతున్నారు, ఆయనకి దండం పెడుతున్నారు, ఈయనకి ఇష్టం లేక లేకలా. ఈ పక్కన ఉన్న గురజాడప్పారావు, ఒరే ఇదేందిరా ఇది, ఆయన రాజురా, మనమేం చేస్తాంరా, ఏదో ఒకటి నువ్వు కొన్ని సర్దుబాటు చేసుకోవాలన్నాడు. రే నువ్వు కావాలంటే నువ్వు సర్దుబాటు అవ్వు, నేను మాత్రం సర్దుబాటు కానని చెప్పి లేచి వాకౌట్ చేసి వెళ్ళిపోతాడు. వాకౌట్ చేసి వెళ్ళిపోతే ఆయన ఉద్యోగం తీసేస్తారు. పోరా నీ ఉద్యోగం ఎవడకు కావాలని చెప్పి ఇంకో దగ్గరికి పోతాడు.
నేను మనవి చేసేది ఏంటంటే, గిడుగు రామ్మూర్తి ఆయన జీవితం యావత్ జీవితం ప్రజల యొక్క సేవకి అంకితమైంది. సామాజికంగా వెనకబడ్డటువంటి సవర జాతికి తోడ్పడ్డాడు. తెలుగు తెలుగు భాష అది పండితులకే పరిమితమైనటువంటి భాష, పండితుల భాష కాదు ఇది, ఇది ప్రజాభాష కావాలని చెప్పి పోరాడాడు. పోరాడితే ఆయన మీద రాళ్ళు వేశారు, ఆయన మీద యుద్ధం చేశారు. లొంగలాయన ఆఖరికి విజయం సాధించాడు. ఆఖరికి గవర్నమెంట్ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆయన జన్మదినాన్ని ఈరోజు, ఆయన పుట్టినరోజు ఈరోజు జన్మదినోత్సవం తెలుగు భాషా దినోత్సవంగా ప్రతి సంవత్సరం ప్రతి కాలేజీలో ప్రతి స్కూల్లో జరపాలని చెప్పేసి నిర్ణయించింది గవర్నమెంట్. అందుకని మహానుభావుల యొక్క చరిత్రలన్నీ కూడా మనం తెలుసుకోవాలి. కుట్టు మిషన్ చేయొచ్చు, కుట్టు మిషన్ నేర్చుకోవచ్చు, బ్యూటిఫికేషన్ నేర్చుకోవచ్చు, మన బతుకు బతకొచ్చు. కానీ నైతిక విలువలు లేకుండా కుట్టు మిషన్లు, బ్యూటిఫికేషన్లు, ఇతర ఇతరమైనటువంటి విద్యలు ఇవి ఇవే సర్వస్వం కాదు. అందుకని అప్పుడప్పుడు ఇట్లాంటి సభలు పెట్టాలని చెప్పేసి విజ్ఞాన కేంద్రం భావించింది. రేపు సాయంకాలం ఉంది శ్రమ కావ్యం, సుద్దాల అశోక్ తేజ, శ్రమైక జీవన సౌందర్యం. శ్రమ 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 లేనిదే సమాజం లేదు. సకల సంపదలు శ్రమతోనే. శ్రమైక జీవన సౌందర్యం. ఇక్కడ ఉన్నాడు గుడు గిడుగు రామ్మూర్తి. ఇదిగో గిడుగు రామ్మూర్తి, గిడుగు రామ్మూర్తి ఆయన ఆయన ఒక మహానుభావుడు. ఆయన పక్కన ఉన్నాడు ఇంకొక ఆయన, చిలకమర్తి లక్ష్మీనరసింహం. ఈ చిలకమర్తి లక్ష్మీనరసింహం గిడుగు రామ్మూర్తి, గురజాడ అప్పారావు ఎట్టటోడో అట్టటోడు ఈయన. వచ్చే సంవత్సరం చిలకమర్తి లక్ష్మీనరసింహం గారి సభ జరుపుతాం మేము. ఇప్పుడు జరపలా, ఈ సంవత్సరం జరపట్లా, ఏదో ఒక సందర్భం చూసి. చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు పద్దెనిమిది వందల తొంభై మూడులో మన ఆంధ్రదేశంలో మొట్టమొదట దళితులకి స్కూలు పెట్టాడు. దళితులకి స్కూలు పెట్టినాడు ఆయనే, మొట్టమొదట పెట్టినట్టుంటాడు. దళితులకి చదువు కావాలన్నాడు. ఏం చిన్న విషయమా? ఎప్పుడు చెప్పారు. అందుకని సమాజంలో వీళ్ళందరూ పురోగమన సంస్కృతి వైతాళికులు. ఒక్కోరు ఒక్కొక్క రంగంలో ఒక్కొక్కరు ఒక్కొక్క గొప్ప విజయాలు సాధించినటువంటి వాళ్ళు. వీళ్ళందరి యొక్క జీవితాల్ని మనం స్మరించుకుంటూ మనం సమాజం ముందుకు పోవాలి. మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సభ ఇంతటితో ముగిసిందని మనవి చేస్తాను.